హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మాట్లాడు.
హాయ్ అండి, హాయ్ అండి, పెద్ద చేస్తాను.
అంతా అయ్యేనా పొద్దున్నే మాట్లాడాల్సింది. ఎలా ఉండారండి? గుడ్ మార్నింగ్ అయింది చెప్పాలి.
ఎలా ఉన్నారండి? Good morning. Share చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్.
వీళ్ళు తెల్లవారినండి బిస్కెట్ల కంపలాడుతున్నారు అనమాట. ఈరోజు సండే అండి. సండే మా ఇంట్లో ఓన్లీ ప్యూర్ వెజ్ అనమాట. అంటే నీస్ ఏం తెచ్చుకోలేదు.
హాలిడేస్ అండి, అందరి హాలిడేస్.
హాలిడేస్, హాలిడేస్. ఈరోజు ఇంట్లో రెడ్డెమ్మకు టెంకాయ కొట్టుకుంటున్నాను అనమాట. అందుకనేసి ఓన్లీ ఏం చేసుకోలేదన్నమాట. చికెన్ మటన్ అలాంటివి ఏం లేదు ఈరోజు వండుకోను అనమాట. ఓ, అంత బిస్కెట్ ఎందుకు మా నీకు? కొంచెం నైవేద్యానికి ఇక్కడ వచ్చేసి నేను సేమ్యాలు చేసాను అనమాట. మరి వానికి ఏదో చూడరా, ఘోరంగా ఉందన్నమాట, వాన పడతానే ఉంది. కొంచెం నైవేద్యం పెట్టచ్చు, పిల్లలు తింటారులే అనేసి ఒక ప్యాకెట్ సేమ్యాలు చేసాను అనమాట. ఒరే, ఇద్దరు ఒక ప్యాకెట్ తీసుకొని రా, ఇద్దరు చెరొక్క ప్యాకెట్, అంతంత ప్యాకెట్లు తినలేరు. నువ్వు అది తినలేవులే రెడ్డి, అబ్బిదే తీసుకో. చిన్నది ఇచ్చారా దీంట్లో? ఒరే, తుంచి తుంచి పోతాడ్రా బిస్కెట్లు. ఏమన్నా ఊరికి వచ్చినాయారా మనకు? డబ్బులు పెట్టినాంరా. ఇదో ఇది తీసుకోండి, ఇది చిన్న ప్యాకెట్, రెండు ఒకటి నైస్. ఇదో, ఇదో.
ఇది పాలలో అద్దుకోవాలి, నాకు ఇది వద్దు, అది కావాలి.
బా.
మా పాలు ఎందుకు తినాలా, తింటా అద్దుకొని.
నువ్వు ఆనే అండి, నేను బట్టలు దిగురా, కింద పడతాం.
చూడండి ఫ్రెండ్స్.
ఒకటి ఇచ్చాలి. కనపడుతున్నానా? చేతులు కింద పెట్టుకో, కెమెరా కాడ పెట్టు. రాత్రి మా వాడు పటాలు తుడుచుంటే ఇది ఒకటి ఏనుగు బొమ్మ పడేసినాడు అనమాట. కింద పడేసినాడు, పగిలిపోయింది అనమాట. నేను చేసేది ఏం లేక ఒక్క ఏనుగుని పక్కన పెట్టేసినాను.
నేను పడేయాల, మా అబ్బే పైన.
బా, నువ్వు మంచి సాంప్రదాయానివిలే.
ఓమేషా, నవ్వు.
నవ్వు. హాయ్ చెప్తున్నాను.
నవ్వు.
హాయ్. ఓయ్, ఓవర్ యాక్షన్ చేయకు రెడ్డి.
సరే, సరే.
<laughs> కనపడుతున్నానా?
ఆ.
ఆ?
ఆ.
దగ్గరికి రా, పటాలు చూపించు.
ఇంత దగ్గరకు వచ్చినాయి. నువ్వు ఎంత దగ్గరకు?
పటాలు చూపి, నన్ను కాదు.
పడాలే.
ఉం?
పడాలి.
దిగురా, దిగు, కింద పడుతుంది, దిగు. నిన్న హనుమాన్ జయంతి అనేసి పూలు భలే రేట్ అంటే ఇవి చూడండి. అంత ఫ్రెష్గా కూడా లేవు, కానీ రేట్ ఎక్కువ అని చెప్పినాడు అనమాట. తీరా నాన్న, పెట్టనీరా స్వామి మీరు. మా ఊర్లో ఈరోజు గంగమ్మకు యాటలేం కోసుకుంటున్నారు, పటాకులు పెడుతున్నారు అనమాట. దేవుని గుట్లో ఆరెంజ్ కలర్ జాకెట్ తెచ్చి ఎంత లుక్గా ఉంటుందో చూడండి. ఆరెంజ్ వేసినాను అనమాట. పటాలన్నీ తుడిచేసి తీసేసి రోజు రెడ్ వేస్తాను, కానీ రాత్రి ఆరెంజ్ వేసాను అనమాట. సూపర్గా ఉంది చూడండి జాకెట్.
ప్రతిసారి టెంకాయ కొట్టినప్పుడల్లా నాకు ఎందుకో చూడండి కొంచెం ఎందుకో కొంచెం పాచిపోయినట్టు ఉందన్నమాట టెంకాయ లైట్గా. ఎందుకో ప్రతిసారి ఇట్లే జరుగుతుంది. ఎప్పుడన్నా టెంకాయ కొట్లు ఇది దేనికి సంకేతం అర్థమే కాదనమాట. అసలు మంచికో చెడుకో. ఈరోజు కూడా అలాగే సేమ్ చూడండి. పొద్దునేది టెంకాయకి బొచ్చు తెచ్చా అంటే బాగుండేది అనమాట, ఇది అయిపోయింది.